స్థానిక సంస్థలో నలభై రెండు శాతం రిజర్వేషన్ని అగ్రవర్ణాలు అడ్డుకుంటున్నాయి. కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే ఉందో దాన్ని అమలు చేయాల్సినటువంటి అవసరం ఉండగా అనవసరమైనటువంటి చేయాల్సినటువంటి ప్రాసెస్ చేయకుండా అఖిల పక్షాన్ని కేంద్ర ప్రభుత్వం దగ్గర తీసుకోపోకుండా ఏదైతే చట్టబద్ధంగా న్యాయబద్ధంగా ఒక రక్షణ కల్పించి షెడ్యూల్ నైన్లో పెట్టి ఈజీగా చేయాల్సినటువంటిది ప్రాసెస్ను జీవోల ద్వారా కాలయాపన చేస్తూ కోర్టుకు పోతే వీగిపోయేటటువంటి జీవోలను చేసి ఇటు చేసినట్టుగా చేసి బీసీలను మభ్యపెడుతూ అటు వాళ్ళ వర్గాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళను కోర్టుకు పంపి బీసీల ఏవైతే న్యాయంగా రావాల్సినటువంటి నలభై రెండు శాతం విద్య ఉద్యోగ స్థానిక సంస్థల్లో రావాల్సినటువంటి రిజర్వేషన్ అడ్డుకుంటున్నారు. ఇక్కడ Congress party, B R S party, B J P party అన్ని రాజకీయ పార్టీలు కూడా ఇదే వైఖరి అవలంబిస్తూ ఉన్నాయి. వేరే ఇష్యూ ఏదైనా జరిగినప్పుడు ప్రభుత్వానికి అగెనెస్ట్గా ప్రతిపక్షాలు వస్తాయి. మన కేంద్ర ప్రభుత్వం ఒక ఇష్యూ తీసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఒక ఇష్యూ అయితే కేంద్ర ప్రభుత్వం స్పందించినటువంటిది. మరి బీసీల అంశం కాడికి వస్తే ఏ రాజకీయ పార్టీ కూడా ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు విషయంలో స్పందించడం లేదు. అన్ని పార్టీలలో ఉన్నటువంటి అగ్రవర్ణాలు ఒకటవుతూ ఉన్నారు. మరి బీసీ నేతలారా, మీకు సిగ్గనిపిస్తలేదా? మీరు ఏ పార్టీలో ఉంటేంది? స్థానిక సంస్థల రిజర్వేషన్ విషయానికి వచ్చినప్పుడు మీరు ఎందుకు బయటకు వచ్చి మీ వాయిస్ వినిపిస్తలేరని చెప్పేసి మేము యావత్ బీసీ సమాజం నుంచి మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా అన్ని రాజకీయ పార్టీలలో ఉన్నటువంటి బీసీ నాయకులు బయటికి రావాలి, వాళ్ళ వాయిస్ వినిపించాలి. అగ్రవర్ణాలలో ఉన్నటువంటి పార్టీలు జెండాలు పక్కన పెట్టి అగ్రవర్ణాలు ఏకమైతా ఉంటే బీసీలకు రిజర్వేషన్ ఎట్లా వస్తాయని చెప్పేసి వాళ్ళు అంతా ఒక గుడి కిందికి ఒక చెట్టు కిందికి వస్తూ ఉంటే మరి రాజకీయ పార్టీలలో ఉన్నటువంటి బీసీ నేతలు సోయి తెచ్చుకొని నలభై రెండు శాతం స్థానిక సంస్థల రిజర్వేషన్ కోసం పోరాటం చేయాలి. విద్య ఉద్యోగ స్థానిక సంస్థలో నలభై రెండు శాతం సాధించుకునేంత వరకు బీసీ నాయకులు బాధ్యత వహించాలి. బీసీ సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎవరైతే అగ్రవర్ణాలు వాళ్ళు ఏకతాటిపైకి వచ్చిల్లో బీసీలు కూడా అదే విధంగా రావాలి. పార్టీలను జెండాలను పక్కన పెట్టాలి. బీసీల అంశానికి ఏకతాటిపైకి రావాల్సినటువంటి అవసరం ఉన్నది. న్యాయబద్ధంగా చట్టబద్ధత కల్పించి నైన్త్ షెడ్యూల్లో పెట్టి ఈజీగా చేయాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి ప్రాసెస్ను పక్కకు పెట్టి ప్రభుత్వం కాలయాపన చేస్తూ ఉంటే మరి మిగతా పార్టీలో ఉన్న వాళ్ళు ఎందుకు ప్రశ్నిస్తలేరు? మరి కాంగ్రెస్ పార్టీలో బీసీ లీడర్లు లేరా? వాళ్ళు బీసీలు కారా? ఈ అంశం స్థానిక సంస్థల అంశం వాళ్ళది కాదా? మరి మీరు ఎందుకు ప్రశ్నిస్తలేరు? మీ గొంతులు ఎందుకు మూగపోయినాయని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇదే విధంగా మీ వైఖరి ఉంటే మేము బీసీ యావత్ సమాజం అంతా కూడా ప్రజాక్షేత్రంలో మిమ్మల్ని దోషిగా నిలబెడతాం, తప్పకుండా మీ భర్తం పడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై బీసీ.